పప్పు కాదు ఫైర్. రాహుల్ స్టామినా ఏంటో తెలిసిందా అంటూ కాంగ్రెస్ శ్రేణులు బీజేపీని ర్యాగింగ్ చేయడం మొదలుపెట్టాయి. ఇప్పుడు కేంద్రంలో సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని కలలుకన్న బీజేపీకి కాంగ్రెస్ షాక్ ఇచ్చింది. అబ్కీ బార్ 400 పార్ నినాదంతో బరిలో దిగిన బీజేపీని అటు సొంత బలంతో ఇటు కూటమి పక్షాల సాయంతో చుక్కలు చూపించింది. అధికారం చేపట్టేందుకు కాంగ్రెస్ ఆమడ దూరంలో ఆగినా అద్భుతమైన పోరాట పటిమ చూపించింది. పడిలేచిన కెరటంలా మిగిలింది. ఇక అటు ప్రధాని పదవికి రాజీనామా చేసిన మోదీ మూడోసారి పీఎంగా ప్రమాణం చేసేందుకు రెడీ అయ్యారు. రాష్ట్రపతి ముర్ము కూడా లోక్సభను రద్దు చేశారు. అయితే ఇలాంటి సమయంలోనూ కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసేందుకు కాంగ్రెస్కు అవకాశం ఉందా అంటే ఉంది. కాకపోతే అది సాధ్యం కాకపోవచ్చు. మొత్తం లోక్సభ స్థానాలు 543. మ్యాజిక్ ఫిగర్ అంటే ఇందులో సగం. ఈ లెక్కన అధికారం ఏర్పాటు చేయాలంటే పార్టీకైనా కూటమికైనా 272 స్థానాలు అవసరం. బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏకు 292 సీట్లతో స్పష్టమైన మెజారిటీ ఉంది. కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియాకు 234 సీట్లు ఉన్నాయి. ఇతరులు 17 స్థానాల్లో విజయం సాధించారు. అయితే ఎన్డీఏను కూల్చి కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా అధికారంలోకి రావాలంటే అద్భుతం జరగాలి. ఇండియా కూటమి అధికారంలోకి రావాలంటే ఎన్డీఏలోని టీడీపీ, జేడీయూ ఇటువైపు రావాలి. ప్రస్తుతం టీడీపీకి 16, జేడీయూకి 12 మంది ఎంపీల బలం ఉంది. ఈ రెండు పార్టీలు ఇటు వస్తే ఇండియా బలం 262కు పెరుగుతుంది. ఇక ఇతరులను లెక్కేస్తే వైసీపీకి 4, ఎంఐఎంకు 1 ఎంపీ ఉన్నారు. వీళ్లకు తోడు మరో 5గురు స్వతంత్రులు మద్దతిస్తే ఇండియా కూటమి అధికారంలోకి వస్తుంది. లెక్కల వరకు అంతా బానే ఉన్నా ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో ఇది సాధ్యం కావడం దాదాపుగా అసాధ్యం. అయితే ఇండియా కూటమి మాత్రం ప్రయత్నాలను ఆపడం లేదు. అటు చంద్రబాబు, ఇటు నితీష్లకు వల విసురుతోంది. ప్రస్తుతం అయితే ప్రధానిగా మోదీ ప్రమాణ స్వీకారానికి రెడీ అవుతున్నారు. మరి తర్వాత సాఫీగా సాగుతుందా? రాబోయే రోజుల్లో ఏం జరగబోతుందనే ఆసక్తి ప్రతి ఒక్కరిలో కనిపిస్తోంది.